మొదట మనం ఒకసారి మిరప తోట చూద్దాము, ఆ తర్వాత రైతుతో మాట్లాడదాము. తోట ఏ విధంగా ఉంది అనేది ఫస్ట్ ఒకసారి అబ్జర్వ్ చేద్దాము. ఒక చెట్టుకు నిజంగా చూస్తుంటే గంప నిండా కాయలు అయితే కాస్తున్నాయి. అసలు తోట చూస్తుంటే మతిపోతుందండి, ఎంత చాలా నీట్గా ఉంది, అంత బాగా కాస్తున్నాయి. దగ్గర దగ్గర గనుపులతో కాస్తున్నాయి. మనకు కాయ సైజు కూడా బాగుందన్నమాట. ఇందులో మనకు తాలు కూడా కనబడట్లేదు, దగ్గర దగ్గర కనుపులతో గుత్తులు గుత్తులు కాస్తున్నాయి కాయలు, చాలా బాగుంది. రైతు వేసుకున్న వెరైటీ ఏంటి, అతని యాజమాన్య పద్ధతులు ఏంటి, అదేవిధంగా మనకు తోట ఇంత నీట్గా రావడానికి రైతు చేసినటువంటి యాజమాన్య పద్ధతులు ఏంటి, ఇది పూర్తి సమాచారం తెలుసుకుందాము. మీరు వీడియో చివరి వరకు అయితే చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీకు అవగాహన లేని విషయం కూడా మీకు తెలుసుకోవచ్చు అనమాట. సో ఎండ్ వరకు వీడియో చూడండి. మనకు మంచి యాజమాన్య పద్ధతులు పాటించండి ప్రతి ఒక్క రైతులు, తోటి రైతులకు ఆదర్శంగా నిలబడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మనం పూర్తి సమాచారము ఈ సీడ్ వెరైటీ గురించి, అదేవిధంగా రైతు యొక్క యాజమాన్య పద్ధతుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము.
రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం ప్రస్తుతం అయితే మనము రైతు తోటలో ఉన్నాము. మన సబ్స్క్రైబర్ అన్నమాట. మనము మహబూబాద్ నుంచి ఇక్కడ కృష్ణా డిస్టిక్ వచ్చాము. మనము ఆ రైతు కొత్త వెరైటీ అయితే వేయడం జరిగింది. సో ఆ వెరైటీ గురించి రైతు మాటల్లో మనం తెలుసుకుందాము. అదేవిధంగా ఈ సీడ్ వచ్చేసి యస్మిత అండి. మనకు సరయు మంగళం వారిది యస్మిత సీడు. ఈ సీడ్ గొప్పతనం ఏంటిది అనేది మనము రైతు మాటల్లో తెలుసుకుందాము. అంటే మొదటి నుంచి రైతు ఏమేమి వాడారు, స్టార్టింగ్ నుంచి పిండి కట్టలు కావచ్చు, పైన స్ప్రేయింగ్ కావచ్చు. అదేవిధంగా మనకు ఈ మిరప పంటలో వచ్చేసి ఏంటంటే ప్రధానంగా మనకు మొదటి 3 నెలల్లో మనకు ఏంటంటే బొబ్బర వైరస్ వస్తూ ఉంటుంది. ఆ బొబ్బర వైరస్ ఇది ఈ సీడ్ తట్టుకుందా. అదేవిధంగా మనకు తర్వాత ఏంటంటే విల్ట్ సమస్య రావడం జరుగుతుంది కాతాపోతా దశలో. సో ఆ విల్ట్ సమస్య అనేది వచ్చిందా, ఆ విధంగా మనము ప్రతి విషయం రైతును అడిగి తెలుసుకుందామండి. చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు ఆళ్ళ నరసింహరావు అండి. ఆళ్ళ నరసింహరావు,
ఆల నరసింహారావు. ఎక్కడండి ఇది?
మెక్కపేట, అచ్చోయ మండలం మెక్కపేట, ఎన్టీఆర్ జిల్లా.
మక్కపేట. మక్కపేట. ఓకే, మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు ఇది?
ఇది ఎకరే.
ఎకరం. దాదాపు ఇప్పుడు మీరు స్టార్టింగ్ నుంచి ఎరువు కట్టలు ఎన్ని వేసుకున్నారు?
ఎరువు కట్టల మట్టుకు 5 కట్టలు వేసినామండి. ఫస్ట్లో మట్టుకు దెబ్బలు పెంట తోలినాం బాగా.
పెంట తోలారు. ఓకే, మీరు స్టార్టింగ్లో ఎరువు కట్టలు ఐదు వేసారనమాట.
5 వేసినాం. మొక్క వేసినాక 20 రోజులకి డిఏపి కట్ట ఒకటి ఎదబెట్టినాం.
ఓకే,
తర్వాత 20-20 ఒకటి వేసినాం. తర్వాత 28 కట్ట ఒకటి వేసినాం.
28 28 వేసారు, 14 14 వేసారు, లేదు డిఏపి వేసారు.
తర్వాత 14 30 చేయలేండి. డిఏపి వేసినాం.
యూరియా చల్లుతారా మీరు?
యూరియా ఇప్పుడు చల్లుతాం, ఈ కోతకు వచ్చినా చల్లుతాం.
ఓకే, మనకు స్టార్టింగ్లో ఏంటంటే ఇప్పుడు మొదటి నుంచి 90 రోజుల వరకు ఏంటంటే మనకు
14:30 అయితే బొబ్బ వస్తున్నారు అందరూ,
14-30 చేస్తే బొబ్బాయి వస్తుంది అనుకున్నారు, వేయలేదు.
దొప్ప వస్తున్నారు అందరని మేము వేయలేదండి. వేయలే.
మనకు ఈ సీడ్కి మనకు బొబ్బెర వైరస్ అనేది వచ్చిందండి.
ఏం తట్టుకుందండి బాగానే, అసలు ఏం లేదు దీని ఇద్దరికి, ఏం లేదు.
బొబ్బెర వైరస్ రాలేదు, మంచిది అంటారు.
ఇత్తనం బట్టి మంచిది.
మనకు విల్ట్ ప్రాబ్లం వచ్చిందా? మనకు తోటలు చూస్తుంటే
తోటలో ఏడ ఒక మొక్క వచ్చిపోలే
విల్ట్ ప్రాబ్లం అనేది అస్సలే లేదండి, చాలా నీట్గా ఉంది.
అసలు. ఎక్కడ చూడండి ఏడ లేదు.
విల్ట్ ప్రాబ్లం అనేది లేదు, బొబ్బర వైరస్ అనేది కూడా లేదు, చాలా నీట్గా ఉంది. సో మనకు విల్ట్ తట్టుకోవాలి, అదేవిధంగా బొబ్బరి తట్టుకుంటే మనకు దిగుబడి ఎక్కువ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మనకు రైతు ఆల్రెడీ చెప్పడం జరుగుతుంది, మనకు విల్ట్ ప్రాబ్లం అనేది అస్సలే లేదు. ఒకసారి చూపించండి అటు.
చేను మొత్తం చెప్పి చూడండి, ఏడ లేదు.
మనకు బొబ్బరి వైరస్ అనేది లేదు, అదేవిధంగా విల్ట్ ప్రాబ్లం అనేది ఒక మొక్క కూడా లేదండి, చాలా నీట్గా ఉంది. ఈ సీడ్ వచ్చేసి ఇది సర్వీ మంగళం వారిది యస్మిత సీడ్ అండి. మనకు కంపెనీ వారు కూడా వచ్చారు ఇక్కడ, వాళ్ళు కూడా మనకు సీడ్ గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాము.
యస్మిత సీడ్
మనం మిరప తోట ఒకసారి చూసానండి, దగ్గర దగ్గర గనుపులతోటి చెట్టు నిండా కాయలు ఉన్నాయండి.
చూడండి బాగుంది.
కాయ సైజు కానివ్వండి, అదేవిధంగా మనకు కాయ బరువు కానివ్వండి, చాలా నీట్గా ఉంది. కలరింగ్ బాగుంది,
తాలుగా కూడా లేదండి,
తాలు అనేది లేదు, తాలు శాతం కూడా లేదు.
లేదు.
కలరింగ్ బాగుంది, సైజ్ బాగుంది, చాలా నీట్గా ఉందండి.
వచ్చిన వాళ్ళు మొత్తం 30 నుంచి 40
మీరు పైన ఏం స్ప్రే చేశారండి?
ప్రైస్ పై ఫస్ట్ బెన్నీ ఒకసారి పెట్టినండి.
బెనివే కొట్టారు మొదట్లో.
ఇంకా అది ఒకటి గుర్తుంది నాకు. తగ్గిన పిల్లగాలు తెస్తారు,
మీ అబ్బాయిలు చేస్తారన్నమాట మందులు వాళ్ళు.
మా అబ్బాయిలు చదువుకున్న పిల్లగాలు జాబ్ ఫ్యాక్టరీ పోతారులే, వాళ్ళు చేస్తారు, ఇక వాళ్ళే కొడతారు.
ఓకే ఓకే, వాళ్ళు చేస్తారు. చూడండి, కాయ సైజ్ చాలా బాగుందండి. మనకు దిగుబడి ఎక్కువ రావాలంటే మనకు ఏంటంటే బొబ్బరి వైరస్ తట్టుకోవాలి, విల్టు సమస్య తట్టుకోవాలి. అదేవిధంగా మనకు ఏంటంటే మనము ఈ అసలు విల్టు సమస్య అనేది ఫెర్టిలైజర్ ఎక్కువగా వాడడం ద్వారా వస్తుంది. కానీ రైతు ఇక్కడ పాటించింది ఏంటంటే ఎకరం 10 గుంటలు, అది ఎకరం 5 గుంటలు, ఎకరం 5 గుంటలకు ఓన్లీ 5 కట్టల పిండి కట్టలు మాత్రమే వేసుకోవడం జరిగింది.
ఎకరం 5 గుంటలే.
సో ఆ విధంగా వేసుకోవడం ద్వారా మనకు దీంట్లో విల్టు సమస్య అనేది అసలే లేదండి. విల్టు సమస్య లేదు, అదేవిధంగా బొబ్బరి వైరస్ అనేది అసలే లేదు. చాలా నీట్గా ఉంది తోట. మనకు ఎకరానికి ఇప్పుడు దాదాపు ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు?
జనం అంటే 40 35 కొంటున్నాండి.
ఎకరానికి 40 క్వింటాలు, ఎకరానికి 40 క్వింటాలు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది మనకు. మనం ఆల్రెడీ చూస్తున్నారు కదా మిరప తోట ఏ విధంగా ఉన్నది. అదేవిధంగా మనకు గ్రోతింగ్ కూడా చాలా నీట్గా ఉంది, పూత కూడా చాలా నీట్గా ఉంది. పైన కూడా స్టెప్ గ్రోత్తో పాటు మనకు ఫ్లవరింగ్ బాగా వస్తుంది, వచ్చిన పూత మొత్తం కాయ అవుతుందండి. చాలా నీట్గా ఉంది, కాయ సైజ్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు దాకా పోయినా కూడా ఏడ తాలేదండి, ఏడ తాలేదు, చెట్లు ఎక్కడ తాలు కాలేదు.
తాలు కూడా లేదు, ఎక్కడ తాలు లేదు. చూడండి,
ఎక్కడ తలగలేదు. అందుకే కోత కూడా ఇంక ఈ తడారి నాకు వరుద్దాం.
మీరు ఈ సంవత్సరం వేసుకున్నారా ఇది సీడు?
ఏడే ఫస్ట్ చేసింది, సీడ్ వేసింది.
ఎవరు చెప్పారు ఇది సీడు?
ఇది వత్సవ వెంకటే.
మీరు లాస్ట్ ఇయర్ దీంట్లో ఏం పండించారు?
ఇది పత్తి వేసినాం.
పత్తి వేశారు. అంటే పంట మార్పిడి చేస్తూ ఉంటారు మీరు,
పంట మార్పిడి ఏడు వేసింది, మళ్ళీ ముందుకు వేయం.
ఏరు ఆ విధంగా వేస్తారు.
ఏడు ఇప్పుడు తోట వేసినాక ముందుకి పత్తి వేస్తాం.
మళ్ళీ పత్తి వేస్తారు నెక్స్ట్.
మళ్ళీ మళ్ళీ ఆ తర్వాత సంవత్సరం మళ్ళీ మిర్చి వేస్తాం.
పత్తి మిర్చి ఈ విధంగా పంట మార్పిడి చేస్తారు.
అంతే. పత్తి వేసింది మొక్కజొన్న వేస్తాం, నీళ్ళు కాబట్టి మేము మొక్కజొన్న నీళ్ళు వేడ ఈ కొనుక్కొచ్చుకున్న నీళ్ళు తడికి 4 ఎకరానికి 4,000 తడికి నీళ్ళు పెడితే 4,000 లెక్క ఇప్పటికి 5 తల్లు పడ్డాయి.
ఓకే. ఓకే ఓకే
5 తల్లు పడ్డాయి.
ఓకే. ఇది సరయు మంగళం వారిది యస్మిత సీడ్ అండి. మనకు యస్మిత సీడ్ కంపెనీ నుంచి సార్ వాళ్ళు కూడా వచ్చారు. సో సీడ్ గురించి మనం కూడా మాట్లాడుకుందాము. మనం ఎప్పుడైనా సరే మనకు సీడ్ అనేది, సీడ్ ప్రాముఖ్యత బాగుంటే మనకు దిగుబడి అనేది ఎక్కువ వస్తుందండి. సో మనకు ఆ దిగుబడి అనేది మిరప పంటలో అయితే కనబడుతుంది. దీన్ని ప్రతి ఒక్క రైతులు వేసుకోవచ్చు అంటారా?
అసలు వేసుకోవచ్చండి. దీని ముందుకు మేము 5 ఎకరాలు వేస్తున్నాం, మళ్ళీ 5 ఎకరాలు వేస్తున్నాం ముందుకి.
మళ్ళీ 5 ఎకరాలు వేస్తున్నారు. చాలా ఈ పొలము ఇంకా 5 ఎకరాలు వేరు ఉందా?
ఈ పొలమే కానీ ఒక పొలం 5 ఎకరాలు వేస్తాం.
ఓకే, మళ్ళీ ఇదే వేస్తారు.
ఇదే సీడ్ రెండో సీడ్ వేయం.
అంత బాగుందంటారు.
బాగుంది ఇది.
ప్రతి ఒక్క రైతులు వేసుకోవచ్చు.
ఇంతకుముందు ఏది ఏ సీడ్ వేసినా అందరూ పోయినాయి, ఇది ఒకటే బాగుంది. ఇత్తనం
అంటే మీ పక్కన వాళ్ళు వేరే వేసింది పోయింది అంటారు.
అందరూ పోయింది.
అన్నీ పోయినాయి.
మాదే పోయింది ఒక చేను, ఒక ఇత్తనం ఎత్తే
వేరే చేశారా? ఇది కాకుండా వేరే చేశారు, అది పోయింది, అది ఇది నిలబడ్డది.
ఏరే వేసినాం, అది పోయింది. ఇది నిలబడితే దీన్నే కన్ఫర్మ్ చేసుకున్నాం మేము ముందుకు కూడా ఒక ఎకరాలు వేయాలని.
ఈ సీడ్ గొప్పతనం బాగుందంటారు మీరు.
ఈ సీడ్ అసలు బాగుందండి, బాగుందండి.
వేరే సీడ్ కంటే ఈ సీడ్ బాగుందంటారు.
దీని ఒకనాడు మందు కొడతాం లేట్ అయినా కూడా తెగులు తట్టుకుంది.
తెగులు తట్టుకుంటుంది, తెగులు తట్టుకుంటుంది, అదే మనకు కావాల్సింది.
అది తెగులు ఇంకో ఈ పూత ఏరే చేనుకి నల్లిగా అవుతుందా
ఇప్పుడు మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది దీనికి?
సైజ్ వారం దాటిందండి, 10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుందా? 10 రోజులు అవుతున్నా కానీ మనకు పూతలో తామర పురుగు అనేది లేదండి.
పిండి లేదు,
ఎక్కడో ఒక్కొక్కటి కనబడుతుంది, బట్ పూతలో తామర పురుగు ఉన్నా కానీ పిండి అవుతుంది అట.
కనపడ్డది పిండి అవుతుంది, పిండి అవుతుంది. ఒక చూడండి మొత్తం
చూడండి, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. మనకు దగ్గర దగ్గర కనుపులు చూడండి, కొమ్మ కొమ్మకి మొత్తం పిందెలే ఉన్నాయి చూడండి.
మొత్తం పిందే.
చాలా నీట్గా ఉందండి తోట. మనకు దిగుబడి రావాలంటే మనకు అన్ని తెగుళ్ళను తట్టుకోవాలండి. తెగుళ్ళను తట్టుకుంటేనే మనకు దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి సార్ మీరు మాట్లాడండి సీడ్ గురించి. ఇప్పుడు రైతులందరూ ఏంటంటే చేసే తప్పు ఏంటంటే సీడ్ ఎంచుకోవడమే పెద్ద తప్పు. సీడ్ ఎంచుకోవడంలో రైతు సరైన నిర్ణయం తీసుకుంటే మనకు దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సార్ మీ మాటలో యస్మిత సీడ్ గురించి ఒకసారి చెప్పండి. ప్రతి ఒక్క రైతులు దీన్ని అయితే వేసుకోవచ్చు అండి, చాలా బాగుంది తోట.
సార్ మాది వచ్చేసి శరయు మంగళం బయోసీడ్ కంపెనీ. ఇది ఔరంగాబాద్ బేస్డ్ కంపెనీ. సో మా దాంట్లో ఏంటంటే ఇది వెరైటీ చాలా ఎక్సలెంట్ వెరైటీ. లాస్ట్ ఇయరే మేము ఎక్కువ శాతం ప్రొడ్యూస్ చేశాము దీన్ని. ఈ ఫార్మర్ కూడా లాస్ట్ ఇయర్ వాళ్ళ కొడుకుకు వాళ్ళ బాబుకి ఇచ్చాము మేము.
రండి సార్, ఇటు రండి, ఇక్కడ నిలబడ.
10 ప్యాకెట్లు ఇస్తే ఆ 10 ప్యాకెట్లు ఈ తోటలో వేశాడు.
ఈ ఫార్మర్ అనేది ఏంటంటే, సార్ ఈ సంవత్సరం మేము యాక్చువల్గా ఇది మీరు ఇయ్యబట్టి వేసాము, ఇది చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్ దీన్ని చూసి చాలామంది దీన్ని ఈ ఏరియాలో నెక్స్ట్ ఇయర్ 5 ఎకరాలు వేస్తా అంటున్నాడు.
5 ఎకరాలు వేస్తా అంటున్నారు,
ఈ ఏరియాలో చూసిన వాళ్ళందరూ కూడా నెక్స్ట్ ఇయర్ ఇదే వేస్తామనే ఆలోచనకు వచ్చారు అని చెప్పి అని అంటారు.
ఎంత బాగుంది.
సో మేము ప్రౌడ్గా ఫీల్ అయ్యేది ఏంటంటే మా సీడు ఫార్మర్ యొక్క లైక్ని బట్టి మేము చాలా అంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా ఇది చేయాలి, ఫార్మర్స్కు ఏది జరిగినా ఫార్మర్కు మంచి జరగాలనే ఉద్దేశంతో దీంట్లో రెసిస్టెన్సీ పవర్ కూడా ఉన్నది. ఎక్కువ వైరస్ని తట్టుకునే వెరైటీ ఇది.
ఎస్,
మీరు యష్మిత అనే వెరైటీ అండ్ ఇంకొక వెరైటీ కూడా మా దాంట్లో ఉన్నది, యష్మిక అనే వెరైటీ. ఈ రెండు యష్మిక రెండు వెరైటీలు కూడా సేమ్ దీనికి సంబంధించిన వైరస్ రెసిస్టెంట్ సంబంధించిన వెరైటీలు.
యస్మిత, యస్మిక.
కాబట్టి మీరు ఫార్మర్స్ ఎవరైనా సరే గుండె మీద చేసుకొని బ్రహ్మాండంగా పండిద్దానికి అవకాశం ఉంటుంది.
ఈ సీడ్కి రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉందంటారు.
ఉన్నదండి, ఉన్నది మనకు.
ఓకే, మనకు ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటేనే మొక్క దేన్నైనా తట్టుకోగలుగుతుంది.
ఎస్ సార్, ఎస్, అవును.
ఓకే,
సో దానివల్ల మేము ఏందనంటే ఆల్రెడీ ఫార్మర్ అంత ప్రోగ్రెసివ్ ఫార్మర్ కూడా కాదు. లాస్ట్ ఇయర్ పెద్దగా ఇక్కడ అంటే మొత్తం బాగా తెలిసిన ఫార్మర్కి ఇచ్చి దీన్ని ఏదో బాగా డెవలప్ చేయాలనే ఆలోచన ఏం లేదు. మామూలుగా చేసిన ఫార్మరే, మామూలుగా 5 కట్టలు ఏమో వేసిండు.
అంతేనండి.
ఎట్లయితే న్యాచురల్గా చేస్తారో అట్లా న్యాచురల్గా చేసిన పంటనే ఇది. మేము దీన్ని ఏదో హైట్ చేసి బాగా ఇది చేయాలనే ఆలోచన కూడా మాకు లేదు. ఒరిజినల్గా ఇగో సార్ కూడా వచ్చాడు, సార్ కూడా చూసిండు, సార్ కూడా చాలా తృప్తిగా ఇదయ్యిండు. ఈయన సారు చాలా వరకు ఇప్పటికీ చాలా తోటలు చూసి ఉండొచ్చు, బట్ ఈ తోట చూసిన తర్వాత సార్ అంటుండు చాలా ఎక్సలెంట్ ఉంది సార్ అని చెప్పి.
అవును,
ఇక్కడ లోకల్లో డిస్ట్రిబ్యూటర్, మా డిస్ట్రిబ్యూటరు PVR agencies.
రండి సార్.
ఈ సార్ పేరు చెప్పండి, మీ పేరు?
PVR agencies అండి, గాంధీ చౌక్, ఖమ్మం.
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 చాలా బాగుందండి. ఇన్ని చూశాను కానీ ఈ వెరైటీ చాలా బాగుంది. వైరస్ని తట్టుకుంటుంది, విల్ట్ కూడా తట్టుకుంటుంది. Excellent variety. మీ అమ్మటానికి కూడా గుండె మీద చేసుకొని అమ్ముకోవచ్చు. రైతుకు కూడా చాలా ఉపయోగం.
నేను మహబూబాద్ డిస్టిక్ నుంచి ఇక్కడ దాకా రావడానికి కారణం ఏంటంటే మన సబ్స్క్రైబర్ అన్నమాట, వాళ్ళ అబ్బాయి. ఇతను అంటే మందులు మొత్తం వాళ్ళే చేస్తారు, వాళ్ళ అబ్బాయి వాళ్ళే చేస్తారు, బట్ వాళ్ళు ఇక్కడ లేరు ప్రజెంట్.
మా అబ్బాయి వాళ్ళు ఇస్తారండి.
సో మనకు అన్ని కెమికల్స్ మందులే వాడాడట, బయో మందులు అట్లాంటివి వాడడం అయితే ఏమి జరగలేదు. మంచి కెమికల్ మందులతో అందరూ స్ప్రే చేసే మందులతోటే ఇంత నీట్గా అయితే తోట రావడం జరిగింది. ఎప్పుడైనా సరే మనకు మొక్కకి రెసిస్టెన్సీ పవర్, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటేనే దేనైనా తట్టుకోగలుగుతుందండి. ఆ స్టామినా అయితే ఈ సీడ్కి ఉందని నేను బలంగా నమ్ముతున్నాను. ప్రతి ఒక్క రైతులు అయితే ఈ సీడ్ అయితే ఎంచుకోవచ్చు. చాలా నీట్గా ఉంది తోట. ఎకరానికి వచ్చేసి 40 క్వింటాలు దిగుబడి రావడం అయితే పక్కా అండి. అంత నీట్గా ఉంది. మీకు చూపిస్తాను ఆల్రెడీ వీడియోలో చూడండి ఒకసారి.
ఇది దిగుబడి రావడానికి కారణాలు ఏంటంటే ఒక్కొక్క కాయలు 4 అంగుళాల కాయ వచ్చింది. ఒక్కొక్క కాయ 80 నుంచి 105 గింజలు వస్తున్నాయండి ఒక్కొక్క కాయలో.
ఒక్కొక్క 4 అంగుళాలు.
దానివల్ల కాటాకు ఎక్కువ వస్తుంది, తాలు శాతం చాలా తక్కువగా ఉందండి.
చాలా, అవును, తాళ్ళు చాలా తక్కువ.
దానివల్ల చాలా ఇప్పుడు 40 క్వింటాలు రావడం దిగుబడి కారణం కూడా అదండి. మెయిన్గా 40 క్వింటాలు పక్కగా వస్తుంది ఇది.
మనకు తోట చూస్తే అర్థమైపోతుంది.
అది కాయ సైజు కూడా 4 అంగుళాలు వస్తుంది కాయ సైజు.
ఈ సార్ పేరు వచ్చేసి పోటు శ్రీనివాసరావు, ఈ ఏరియాలో మేనేజరు, ఏరియా మేనేజరు ఖమ్మంలో.
నేను ఏరియా మొత్తం నేనే చూసుకుంటాను ఇక్కడ.
నేను వచ్చేసి కంపెనీ ఆర్ఎంని, తెలంగాణ ఏపీ 2 స్టేట్లు చూస్తాను ఈ కంపెనీకి సంబంధించి.
మీరు గుండె మీద చేసుకొని శరవి మంగళం బయోసీడ్ వాళ్ళది చిల్లి యష్మిత అండ్ యష్మిక ఈ రెండు వెరైటీలు కూడా ఎక్కడ ఈ ఖమ్మం ఏరియాలో ఎక్కడ దొరికినా మీరు తీసుకొచ్చి బ్రహ్మాండంగా వేసుకోవడానికి అవకాశం ఉన్నది. వేసుకోండి, మంచి దిగుబడిని ఇస్తుంది. దీంట్లో ఎలాంటి దాపరికాలు లేవు. ఇది మాత్రం హార్ట్ఫుల్గా చెప్తున్నాను నేను.
మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ రాసుకోండి సార్, 9848158633. మీకు ఏ సందేహాలు ఉన్నా నాకు కాల్ చేయండి, నేను చెప్తాను మీకు ఆన్సర్.
Thank you అండి, thank you.
Thank you sir.
తోట బాగా పండించారు మీరు. లాస్ట్ ఇయర్ ఏం లేదు కాబట్టి ఈ సంవత్సరం మీరు మంచి సీడ్ ఎంచుకున్నారు.
అందుకే 5 ఎకరాలు వేయాలండి ముందుకి.
నెక్స్ట్ 5 ఎకరాలు.
5 ఎకరాలు వేయాలి.
ఓకే, నేను చెప్పిన మందులు అయితే స్ప్రే చేయండి, మీకు మంచి దిగుబడి అయితే రావచ్చు.
మందులు మా అబ్బాయి వేస్తారు.
మీ అబ్బాయి తెస్తాడు తెలుసు నాకు. చాలా నీట్గా ఉంది తోట.
ఇప్పుడు
ఓకే, ఇప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చూసారా తోట ఎట్లుందన్నారు?
వాళ్ళు ఊరందరూ వచ్చారు ఇక్కడ ఊళ్ళో, ఈ ఊళ్ళో చుట్టుపక్కల పాలెం పెళ్ళోళ్ళు.
సరే, స్పీకర్ ఇవ్వండి. అది స్పీకర్.
నా 30 సంవత్సరాలు అయింది.
30 సంవత్సరాలు చూస్తున్నారు. ఎటువంటి దిగుబడి ఎప్పుడైనా సాధించారా మీరు?
ఇది సాగు తోట వేసినప్పుడు మాకు దిగుబడి వచ్చిందండి. ఒక
సాల్ తోట. ఇది అంచు తోటనా? ఇది సాల్ తోట? సాల్ తోటనే కదా.
ఒంటి మొక్క అంటారు, ఇది సీడు మొక్క వేసినాము.
అంటే సీడ్ మొక్క.
మేము సాగు తోట అంటే మిరపత్తులు ఏదో పెడతాం. మిరపత్తులు ఏదో పెట్టినప్పుడు నాకు 2 ఎకరాలు అయితే 70 గంటలు అయినప్పుడు 2 గంటలు అయింది.
2 ఎకరాలు 70 క్వింటాలు.
ఇప్పుడైతే అది తట్టుకోవట్లా, ఊరికనే బెల్ట్ అయిపోతుంది, మలచపోతుంది అనమాట ఈ నల్లికి బొబ్బకి.
ఓకే.
అందుకే 3 ఏళ్ళ నుంచి పెడతాను. ఇటు కూడా నేను ఎదబెట్టిన ఒక ఎకరన్నర 20 గంటలు అయింది. ఈ 4 ఎకరాలు అయితే అసలు ఏం లేకుండా పోయింది. అందుకే అక్కడ ఎకరం చేసిన ముందుకు ఒక 5 ఎకరాలు ఇది చేద్దాం.
మీరు ఫెర్టిలైజర్ తక్కువ, అడుగు మందులు తక్కువ వేస్తారు, ఇది పశువుల ఎరువు ఎక్కువ వేస్తారు.
ఎరువు పొలం పసులు ఎరువు ఎక్కువ వేస్తున్నాం.
పశువుల ఎరువు వేస్తారు. ఏది మీరు ఆవు పేడనా ఏది?
ఆవు పేడ దొరికితేనే దిగుళ్ళు దెబ్బలు దొరికితేనే కొంచెం వాళ్తాం, లేదనుకుంటే జీవాలు కొత్త మందులు వస్తారు. ఇటు జీవాలు దొరుకుతాం అనమాట. ఎకరానికి 4 ఒక 5 రోజులు 6 రోజులు పెంట తోలిచ్చామంటే పిల్లి వేస్తాం. దానివల్ల చేను ఏపుగా పెరిగిద్ది. అచ్చం మందు కట్టలేసినా కూడా తెల్లారి పడకల్లా తెల్లంగా పిరిచిపోతుంది,
మందు కట్టలు వేయడం ద్వారా భూమి చౌడు బారిపోతుంది, తెల్లగా అవుతుంది, మొక్కకి రెసిస్టెన్స్ పవర్ కూడా దొరకదు భూమి నుంచి.
చోడు పారిపోతుంది. అది దొరకదు. నేను ఎరువు మొదటి ఒక ఎకరం వేసిన, 6 3 వేసిన, ఎకరం అయితేనే 30 గంటలు అయింది. ఆ ఎరువు తోలకుండా అయితే మందు కట్టలేసి ఊకిన మడిచి కనుక చాతలు వేసుకున్నాడు. నేను
విల్ట్ ప్రాబ్లం వచ్చి చనిపోతాను.
ఎక్కువ టాబ్లెట్లు వేసుకున్నాడు మడిచి పాలు పెంట పారిపోతుంది. నాకు చదివే కదా
మంచి మంచి సమాధానం చెప్పారు మీరు మీ స్టైల్లో.
టాబ్లెట్ లేకుండా పొద్దున్న అన్నం తినిపోతే పొద్దా పని చేయొచ్చు. ఇంటికాడ టిఫిన్ చేసి తాగితే పని చేయలేమండి.
పని చేయలేము.
అది పొద్దున్న అన్నం తినిపోతే ఇంటికాడ ఆరు మనిషి ఎప్పుడు అన్నం వచ్చినా కూడా అరదుంతూనే ఉంటాం.
సో సీడ్తో పాటు మన భూమిలో కూడా బలం ఉండాలని.
బలం ఉండాలి. మనం ఇంటికాడ అన్నం తినితే ఎంత బలం ఉంటుంది, టిఫిన్ చేసి ఎంత బలం, టిఫిన్ చేసిన కూర్చో పొద్దు దగ్గర కాసేపటికి తపతపలాడి తిప్పాను.
సీడ్ బలం ఉండాలి, భూమి బలం ఉండాలి, అప్పుడే మనకు రెట్టింపు దిగుబడి వస్తుంది.
భూమి బలం ఉండాలి. సీడ్ కూడా మంచిది. అది సీడ్ కూడా ఎటువంటి కంపెనీ మంచిది కావాలి, దాని తగ్గట్టు భూమి కూడా మంచిది అయితే మనం అంత భయపడాల్సిన పని లేదు.
అవును,
అది ఇప్పుడు మేము మందు కూడా వారానికి ఒకసారి కొడుతున్నాం.
వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి ఎమ్మటెమ్మట.
అట్లా చూపియండి ఇంకో చెట్టు అట్లా ఎట్లా కాస్తున్నాయి అనేది ఒకసారి చూపియండి.
అగో చూడండి మొత్తం. ఇప్పుడు ఏద్దామంటే ఈ కూలోళ్ళు కొమ్మలు కొడతాను భయం అవుతుంది మాకు.
కొమ్మలు ఇరుగుతాయి, మొత్తం అల్లుకోపోయినాయి అసలు.
అందుకే అది
బాగున్నాయి సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి దీనికి.
సైడ్ కొమ్మలు బాగా వచ్చింది, చెట్టు కూడా బాగా అల్లకపోయింది, మళ్ళీ మళ్ళీ తీగలాగా బాగుంది.
మళ్ళీ తీగలకు అల్లుకుపోయినాయి.
అందులో గడుపు గడుపుకి ఎనభై కాయ ఉంది. ఏ మాత్రం నల్లిపడ్డా కూడా తట్టు, ఏ మాత్రం నల్లి వచ్చినా కూడా కాయ అవుతుంది.
పూత మొత్తం పిండి అవుతుంది.
అట్లా భయపడే పని లేదు.
చాలా బాగుందండి ఈ వెరైటీ.
ముందుకు 5 ఎకరాలు దీనికి ఇదే విత్తనం బుక్ చేసుకున్నాను.
బుక్ చేసుకున్నారు మీ చుట్టుపక్కల అందరు చూశారన్నమాట దీన్ని, వాళ్ళు కూడా బుక్ చేసుకున్నారా?
అందరూ చూశారు. ఏ చెట్టు పెట్టిన తాలుగా అంటలేదండి. ముందు మాకు నచ్చింది ఏంటంటే తాలుగా లేదు.
అట్లా చూపించండి.
చూడండి
రాజధాని నాకేం తెలియదు, రాజధాని అని తెలుసు కదా. కిరణ్ నాకేం తెలియదు.
వదిలేండి, కొమ్మలు ఇరుగుతాయి.
చూడండి పైన తలకాపు పట్టిందో
పైన స్టెప్.
పై స్టెప్ అది. అసలు ఏ చెట్టు బాగుంది, అంత పండిందో అంత పచ్చికాయ పైన ఉంది.
నేను
చూడండి పండు
మాత్రం చెప్పాల్సింది మాత్రం ఇది. నేను వాటర్ మిలన్, బెండ, వెజిటేబుల్స్ ఇట్లా అన్నీ అమ్ముతాను సార్ అని చెప్పు. ఓకేనా? టార్గెట్ అడుగుతారు, టార్గెట్ అడిగితే చెప్పు. ఎంత నీ కెపాసిటీ చెప్పు. ఇప్పుడు సపోజ్ వాటర్ మిలన్ ఉంది, ఎంత అమ్మగలుగుతావు?
ఒక కొమ్మిరి ఉంది, ఎంత కొమ్మిరి ఉంది.
అది రేటు నేను.